Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం డెబ్బై మూడవ అధ్యాయం మూడు నుండి పన్నెండు వచనములు. భక్తిహీనుల క్షేమం నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని. మరణమందు వారికి యాతన లేవు, వారు పుష్టిగా ఉన్నారు. ఇతరులకు కలిగే ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు. కావున గర్వం కంఠహారం వలె వారిని చుట్టుకొనుచున్నది, వస్త్రం వలె వారు బలత్కారం ధరించుకొందురు. కొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి, వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి. ఎగతాళి చేయుచు బలత్కారం చేత జరుగు కీడును గూర్చి వారు మాట్లాడుతురు, గర్వంగా మాట్లాడుతురు. ఆకాశం తట్టు వారు ముఖమెత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును. వారి జనము వారి పక్షం చేరును, వారు జలపానము సమృద్ధిగా చేయుదురు. దేవుడు ఎట్లు తెలుసుకొనును, మహోన్నతుని తెలివి ఉన్నదా అని వారు అనుకొందురు. ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారి ధనవృద్ధి చేసుకుందురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఆసాపులోని ఆధ్యాత్మిక సంఘర్షణకు దాదాపు పడిపోవడానికి కారణం ఈ మూడవ వచనంలో ఉంది. అదే అసూయ. తన స్థితిని ధన సమృద్ధితో తులతూగుతున్న దుర్మార్గుల స్థితితో పోల్చుకున్నాడు. తనకంటే వారి పరిస్థితి బాగుందనుకున్నాడు. అసూయ అనేది ఎంత ప్రాణాంతకరమైన ఘోర పాపమో. అసూయ విషయం జాగ్రత్తగా ఉందాం. అది మన చేత భయంకరమైన నేరాలు చేయించగలదు. అది మనల్ని ఎంతటి స్థాయికైనా దిగజారుస్తుంది. సౌలు దావీదు మీద అసూయ పడ్డాడు. తన జీవితాన్ని తన స్వహస్తాలతో తానే నాశనం చేసుకున్నాడు. సామెతలు పద్నాలుగు ముప్పైలో సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరము ఎముకల కుళ్ళు అని వ్రాయబడి ఉంది. అది జీవితాన్ని నాశనం చేస్తుంది. తమ సంపదలో, గర్వంలో, అజ్ఞానంలో ఉన్న వారి గురించిన భయంకరమైన వర్ణన నాలుగు నుండి పన్నెండు వచనంలో వ్రాయబడి ఉంది. అసూయ పడటంలో ఆసాపు మూర్ఖత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే అతడు లేవి గోత్రికుడిని ముందుగా మనం గుర్తు చేసుకోవాలి. అతడు తన ఆలయంలో పరిచారకులుగా లేవి వారిని ఎన్నుకున్నాడు. వారు ఇహలోక సంబంధమైన వస్తువాహనాలను ఆశించకూడదు. కనాను దేశంలో వారికి వారసత్వం లేదు. దేవుడే వారి వారసత్వమని ద్వితీయోపదేశకాండం పదో అధ్యాయం తొమ్మిదో వచనం వ్రాయబడినది. వారు దేవుని సేవకు తమను తాము అంకితం చేసుకోవాలి. ఇశ్రాయేలు ప్రజల అర్పణలే వారి జీవనోపాధి కావాలి. దుర్మార్గుల సంపదలను చూచి ఆసాపు అసూయ పడుతున్నాడంటే దేవుడు తనను పిలిచిన దాని విషయంలో తన అసంతృప్తిని ప్రకటిస్తున్నాడన్నమాట. అలా చేయడం మనుషులందరికంటే శ్రేష్టమైన వారసత్వం, ఆధిక్యత, దీవెన అంటే దేవుడు, దేవుని సేవ తనకున్నాయని మర్చిపోవడం. క్రైస్తవ సేవకులు ఎంతో మంది ఆసాపు చేసిన పొరపాటు చేస్తూ ఉన్నారు. అయితే వారంతా ఆసాపులాగా ఈ పోరాటం నుంచి విజయవంతంగా బయటికి ఇంకా రాలేదు.
ఈ రోజులో సేవకులు ఆసాపులాగానే ఉన్నారు కదా. తమ దృష్టి అంతా దేవుని మీద ఉంచాలి కానీ లోక సంబంధమైన వాటి వైపు కాదు. అదేమంటే మనం ఆశీర్వదింపబడిన వారం కదా, కాబట్టి మన ఆశీర్వాదం లోకానికి చూపించాలని మోసపోతున్నారు. లోక సుఖభోగాలలో ఆశీర్వాదం దాగి ఉంది అనుకుంటే ఈ లోకంలో మనకంటే అన్నిలో ఎక్కువ ఆశీర్వదింపబడిన వారని అనుకోవాలి. లోకంలో ఉన్న సిరి సంపదలు ఏవి కూడా మనకు శాంతి సమాధానాన్ని తీసుకుని రాలేవు. యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షణకు అంగీకరించిన వాడు జీవితంలో శాంతి సమాధానాలు మెండుగా ఉంటాయి. ఎందుకంటే ఆ విశ్వాసి కేవలం అన్నిటికీ ప్రభు పైన ఆధారపడి జీవిస్తాడు. తన జీవితాన్ని ఆత్మీయ స్థితిలో ఇతరులతో పోల్చుకొని ఎక్కడైనా తన లోపం కనిపిస్తే సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి కానీ అసూయ పడకూడదు. ఆసాపు అలా లోకం వైపు చూశాడు, అసూయపడ్డాడు. ఆఖరికి తన ఆత్మీయ జీవితం పతన స్థాయికి చేరిపోయింది. దేవుని కృప వలన ఆ విషయాలను దేవుని దగ్గర విచారించాడు కాబట్టి గొప్ప సమాధానంతో బయటపడగలిగాడు. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో దేని గురించి ఇతరుల మీద అసూయపడుతున్నావు? నీ దగ్గర లేనిది ఇతర దగ్గర ఉన్నది ఏమిటి? యేసుక్రీస్తు ప్రభు నీతో ఉంటే నీ దగ్గర సమస్తం ఉన్నట్లని నమ్మి ప్రభు వైపు అడుగులు వేస్తూ ముందుకు సాగాలి. జాగ్రత్త, అసూయ పడితే అది మనల్ని మింగివేస్తుంది, నాశనం చేస్తుంది. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రభువా, మేము కూడా ఆసాపు వలె లోకం వైపు చూస్తూ ఇతరులతో మా జీవితాన్ని పోల్చుకుంటూ మేము అనేక సార్లు ఆత్మీయ జీవితంలో దిగజారిపోయినటువంటి స్థితి వచ్చి ఉంది. అది ఎంత భయంకరమో సౌలు జీవితాన్ని బట్టి మాకు స్పష్టంగా తెలియజేశారు. తండ్రి, మేము ఇతరులను చూసి అసూయపడకుండా, లోకం వైపు మేము చూడకుండా నీ వైపు చూస్తూ అడుగులు వేయటానికి, నీ చిత్తానికి లోబడి జీవించటానికి మీ కృపను దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇరుకులు ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో వాటి అన్నిటి నుంచి విడిపించండి. గర్భఫలం, ఉద్వేగం, వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. సంఘమును, సంకాపను, సువార్తను పరిచర్య చేస్తున్న కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మధ్య అనుగ్రహించండి. దేవా, కృప చూపించి నడిపించమని అడుగుచున్నాం. తండ్రి, మానసికంగా కృంగిపోయిన వారిని, ఆర్థికంగా చిదిగిపోయిన వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. దేవా, స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తున్నాం. సహాయం చేయండి. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, బలవంతుడగు దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. ఇదిగోనైనా తండ్రి, ఎంతమంది ఆర్థికంగా తండ్రి నైనా ఇబ్బందులు ఉండి అప్పుల పాలై తండ్రినైనా తండ్రి ఆత్మహత్య తప్ప మరి ఏ దిక్కు లేదనుకుంటున్నారో వారిని జ్ఞాపకం చేసుకుని ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించి వారికి నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. తండ్రి, మేము అనుదినం ప్రభా నీ వాక్యం ధ్యానించటంలోనూ ప్రార్థనలను నిలకడగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం.
దేవా, క్రమం తప్పకుండా నీ పరిశుద్ధ బలలో పాలు పంచుకుంటూ అయా మా తప్పిదములన్నిటినీ ఒప్పుకుంటూ నీ వాక్యం చేత ఉదక స్నానం చేస్తూ మా ఆత్మీయ జీవితంలో ఒక మెట్టు అడుగులు ముందుకేయడానికి కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా తండ్రి, మాలో భయంకరమైనటువంటి కొన్ని ఆత్మలు తండ్రి మా మీద దాడి చేస్తూ ఉంటున్నాయి. వాట్ల గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితనం, వీటన్నిటి నుంచి మమ్మల్నే కాదు నాయన, ఈ ప్రార్థనలు ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారందరి నుంచి తొలగించండి. అలాగే దీన మనసును మరి అందరితో సమాధానంగా ఉండే ఆత్మను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, మేము అందరినీ తండ్రినైనా ముఖ్యం మా కుటుంబం అయితేనే, మా స్నేహితులనైతే, మీ పొరుగువారైతేనేమి, అలాగే కొత్త వారినైతే, మా పైన అధికారులుగా ఉన్న వారిని, అలాగే మాతో పనిచేస్తున్న ఉద్యోగులు అయితేనేమి, ఆఖరికి మా శత్రువులు కూడా ప్రేమించి క్షమించి మనసు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అబద్ధాలు చెప్పకుండా చేయండి ప్రభువా. అయా తండ్రి, మా నోరు అవ్యర్థమైన మాటలు పలుకుతుంది ప్రభా. అవమానపరిచే మాటలు, అసహించుకునే మాటలు, నిరుత్సాహపరిచే మాటలు, చులకనపరిచే, అగౌరవపరిచే, కించపరిచే, దూషించే, నాశనం కోరే మాటలు పలకకుండా తండ్రి మా నోటిని కాపాడి ప్రేమతో అయా ప్రోత్సాహకరమైన ఆశీర్వాదకరమైన మాటలతో సత్యమునే మాట్లాడేలా చేయమని అడుగుచుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. దేవా, ముఖ్యంగా ఇతరులతో పోల్చుకున్న స్వభావం మాలోండి తొలగించండి నాయన. దీనివల్ల కలహాలు, ఏరిస, అసూయ, ద్వేషం ఆత్మలు మా మీద దాడి చేస్తున్నాయి తండ్రి. వీటన్నిటిని తప్పించమడుగుచున్నాం. అలాగే తండ్రి, ఇతరుల వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి మాకు సహనం కావాలి, దీర్ఘశాంతం, ప్రేమించే విశాల హృదయం మాకు దయచేయండి నాయనా, నీకు స్తోత్రాలు. ముఖ్యంగా నీ కృప ద్వారా మాకిచ్చావు నీతి అనే బహుమానం, దాన్ని మేము కోల్పోకుండా మాలో ఉండే అభద్రతాభావం, దురాశ, ధనాశన ఆత్మలను తొలగించండి తండ్రి, నీకు స్తోత్రాలు. ముఖ్యంగా మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు, జూదాలు, ప్రభాతను ప్రతి విధమైన వ్యసనాల నుంచి తండ్రినైనా తప్పించండి. ఈ భయంకరమైన దురాత్మలు పనిచేయటం బట్టి అయా తను అనేక మంది అనేక రకాలమైనటువంటి ఇబ్బందులు పడుతుండగా వాటి నుంచి విడిపించమని అడుగుచున్నాం. అలాగే తండ్రి, కామము, జారత్వం, వ్యభిచారం, స్వలింగ సంపర్కము తండ్రి వివాహాతర సంబంధాలకు ఆకర్షింపజేసేటటువంటి ఆత్మల నుంచి ప్రజలను విడిపించండి, మనం విడిపించమని అడుగుచున్నాం. ముఖ్యంగా తండ్రి, మొబైల్ పట్టుకున్నా, పేపర్లు చూసినా, ఎక్కడ చూసినా తన అశ్లీల దృశ్యాలు, అశ్లీల చలనచిత్రాలు తండ్రి ఇంకా తండ్రినైనా భయంకరంగా ప్రోత్సహించేటటువంటి స్థితిలో ఉండి అయా అతను భయంకరంగా కామ ప్రేరేపణ కలిగించే పుస్తకాలైతేమి, ఇంకా ఇతరమైనటువంటి పుస్తకాలన్నిటి నుంచి తండ్రి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. ఎందుకంటే మా గుణశీలతను ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం నుండి మమ్మల్ని దూరపరచమని అడుగుచున్నాం తండ్రి. అపవాది వలన కలిగే ఆలోచనలు, కలలు మరియు దర్శనములకు మోసపోకుండా మా మనసును తండ్రి, అలాగే వాడి యొక్క మాటలు వినకుండా మా హృదయములను తండ్రి, చెవులను కాపాడండి నాయన. నీ పరిపూర్ణత మాలో ఫలించున్నట్టు నీ నీతి, పరిశుద్ధత, విశ్వాసము దయచేసి కృపావాక్యముతో మా మనసు నూతనపరచండి నాయనా, నీకు స్తోత్రాలు. ముఖ్యంగా నీ వాగ్దానములు నమ్మడానికి, విశ్వాసమును నీపై ఆధారపడి వాటిని పొందుకోవడానికి ఓర్పును మాకు అనుగ్రహించండి. నువ్వు మాకు చేసిన మేలు బట్టి ఎల్లప్పుడూ నీ కృతజ్ఞత చెల్లించే హృదయాన్ని మాకు దయచేయండి. అయ్యా, మమ్మల్ని ఆశీర్వదించుటకు నువ్వు వాడుకున్న వారి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండే మనసును మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం నుండి మమ్మల్ని విడిపించండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. హృదయము నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడే కృపను మాకు దయచేయండి. అలాగే తండ్రి, ఈ లోకం తండ్రినైనా మరి శరీర క్రియలకు సంబంధించినటువంటి సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రం వెతకటానికి మమ్మల్ని రూపాంతరపరచండి అయ్యా. మేము కేవలం నీ ద్వారా నీతిమంతుడిగా జీవిస్తున్నాం కాబట్టి మా తోటి విశ్వాసులు పాపంలో పడిపోతుంటే నేను తండ్రి మేము వారికంటూ గొప్పవారం అన్నటువంటి మాలో కలిగే ఆ భయంకర స్వనీతి నుండి మమ్మల్ని కాపాడండి. ఇతరుల యొక్క బలహీనతను బట్టి కానీ, పొరపాట్లను బట్టి కానీ, లోపాలను బట్టి కానీ మేము తీర్పు తీర్చకుండా జీవించటానికి సహాయం చేయండి. ప్రతి పరిస్థితులలో వారి పట్ల కృప కలిగి ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ముఖ్యంగా తండ్రి, దురాశ, ఆర్థిక దురాశ కొరకైతేనేమి అయ్యా, వడ్డీల కొరకైతేనేమి, వరకట్నాల కొరకైతేనేమి, మనుషుల మెప్పు కొరకు, ఆస్తుల కొరకు ఇతరులను మోసం చేయకుండా తండ్రి నైనా అలాంటి ఆత్మల నుంచి, భయంకర దురాత్మల నుంచి మనం కాపాడమని అడుగుచున్నాం. మరియు తండ్రి, ఎవరైనా వారి కష్టాలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు వారి యొక్క బలహీనతను ఆసరాగా వాడుకొనకుండా మా హృదయాలను సరిచేయమని అడుగుచున్నాం తండ్రి. అయా తండ్రి, మా ఆర్థిక లాభాల కొరకు కానీ, మనుషుల మెప్పు కొరకు మేము తోటి విశ్వాసులను తప్పుడు ప్రవచనాల ద్వారా కానీ, తప్పుడు దర్శనాల ద్వారా కానీ వారి విశ్వాసం మలినం చేయకుండా, మరి వారి విశ్వాసాన్ని అలుసుగా తీసుకోకుండా మాకు సహాయం చేయండి. మా ప్రాంతం కొరకు, గ్రామం కొరకు, పట్టణం కొరకు, రాష్ట్రం కొరకు, దేశం కొరకు అయ్యా మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నశించిపోతున్న అనేక ఆత్మలు ఉంటున్నాయి, కృప దయచేయండి నాయనా తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి నాయనా. చక్కని పరిపాలన పలు జ్ఞానంతో నింపమని అడుగుతున్నాం తండ్రి. సంఘమును, సంఘ కాపరులను అయా తండ్రి నైనా, బాటలను సైనికులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. ప్రపంచ దేశాలన్నింటి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం. ఆర్థిక స్థితిని బాగు చేయండి నాయన, మంచి వాతావరణాన్ని కలిగించండి. దేశాల మధ్య జరుగుతున్న యుద్ధాలను ఆపండి, నెమ్మదిని దయచేయండి దేవా. ఆత్మ రక్షణ కొరకు భారం కలిగి ప్రార్థించే కృపను మాకు దయచేయమని అడుగుచున్నాం. అలాగే తండ్రి ఆహారము, అలాగే తండ్రి వస్త్రము, విద్య, వైద్య సహాయం లాంటి వసతులు లేని పేదవారికి, తల్లిదండ్రులు లేని అనాథలకు, విధురాండ్రకు, ఆదరణ లేని వృద్ధులకు సహాయం చేయటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా తండ్రి నైనా ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నా సహాయం చేయండి నైనా. నీ వాక్యం చేత అనేక మంది పట్టబడుతూ ఉంటున్నారు. అయ్యా తండ్రి వారిని సరైన మార్గంలో నడిపించే నాయకులను నిలబెట్టమని అడుగుచుంటున్నాం. ఈరోజు జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.